Hello అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు chicken curry టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఉపయోగపడుతుంది అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఇందులోకి రెండు టూ టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి చిన్న బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క ఇవన్నీ వేసి కొద్దిగా వేడి చేసుకోవాలి. అవి రెండు తర్వాత ఇప్పుడు ప పచ్చిమిరపకాయలను సన్నగా చీల్చుకొని ఇందులో వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ రెండు నిమి ఒక రెండు నిమిషాలు మగ్గాక ఇందులోకి జీలకర్ర, జీల కొద్దిగా కరివేపాకు ఆకులను వేసి ఒక నిమిషం వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా త్వరగా మగ్గుతాయండి. ఈరోజు బోనాలు స్పెషల్గా మా ఇంట్లో మేము చేసుకున్న చికెన్ కర్రీని నేను మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు నేను వండే చికెన్ కూర స్టైల్ ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గిన తర్వాత అల్లం అల్లం వెల్లిపాయలని ఫ్రెష్గా దంచుకొని వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో ఎప్పుడైనా సరే అల్లం వెల్లిపాయలను ఫ్రెష్గా దంచి వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయలు కూడా వేసాక కొంచెం మగ్గాక బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇలా బాగా కలుపుకున్న అల్లం వెల్లిపాయ ముక్కల్లోకి కొద్దిగా ముందుగా మనం సన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా కొత్తిమీర కూర అయిపోయిన తర్వాత కాదు, కూరకు ముందు కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసి మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. తర్వాత కొద్ది ఒక త్రీ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి బాగా ఉడికిన కూరలోకి ముందుగా మనం రెడీ చేసుకున్న చికెన్ ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు వేసాక కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ చికెన్ ముక్కలు అనేవి ఉడకాలండి. ఎప్పుడైనా చికెన్లోకి ఎక్కువగా వాటర్ తీసుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది. వాటర్ తీసుకోవద్దు. ఈ చికెన్ని ఇలానే ఒక two three to five minutes అనేది ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మా పిల్లలు ఊకే లెగ్ పీస్ లెగ్ పీస్ అని అంటారు, అందుకని వాళ్ళ కోసం సపరేట్గా ఒక రెండు ఖచ్చితంగా తీపిస్తారు మా ఆయన. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ తోటే చికెన్ ముక్కలు అనేవన్నీ ఇలా బాగా ఉడికిపోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగానే ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా, చికెన్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకో బాగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ అనేది ఈ చికెన్ని ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఉడుకుతున్నప్పుడే టేస్ట్ స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇంటిల్ల పాది ఎంతో ఇష్టపడి తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని ఇందులోకి ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి చికెన్ ముక్కల్ని. ఇదే ఇదే విధంగా కనుక మీరు కర్రీ కనుక చేస్తే ఇందులోకి పెద్దగా ఎక్కువ మసాలాలు వాడాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, టమాటా వేసుకున్నాం కదా, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి మీ రుచిని బట్టి. ఇలా ఉడికాక దాదాపు కూర అనేది ఇందులో ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికాక లాస్ట్లో కొద్దిగా ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తినగలరో అంతవరకు వేసుకోండి, అది ఆప్షన్. ఇప్పుడు ఇలా కారం కూడా వేసి బాగా మగ్గించుకున్నాక ఒక రెండు నిమిషాలు మగ్గాక ఇందులోకి కొద్దిగా వాటర్ తీసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ చికెన్ కానీ మటన్ కానీ వండినప్పుడు ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ముక్కలు బాగా మునిగిపోయేంతవరకు వాటర్ వేయకూడదు. కొంచెం పైకి తేలుతూ ఉన్నట్టే ఉంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆ వాటర్ అనేవి చూసారా, ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసి ఈ కూరలో కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఇంట్లో రెడీ చేసిందే, ఇవన్నీ వేసి చికెన్ మసాలా ఇవన్నీ వేసి బాగా కలుపుకొని కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని అంతే. ఎంతో tasty tasty chicken curry ready. చూసారా, ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, పట్టుకుంటేనే తెలిసిపోతుంది కదా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.